అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, నా హెల్త్ ప్రాబ్లము నారాయణీయం శ్లోకం ఎనిమిదవ దశకం పదమూడవ శ్లోకం చదవడం వల్ల నాకు థైరాయిడ్ క్యాన్సర్ అన్నారు డాక్టరు. అది తరువాత ఇప్పుడు క్యాన్సర్ అనే అన్న మాట వింటేనే ఎవరికైనా భయం వేస్తుంది కదా, అలాగే నాకు భయం వేసింది. అప్పుడు నాకు పరమాచార్య స్వామి చెప్పిన మాట ఒకటి, అంటే నేను ఎప్పుడో ఫేస్బుక్లో చదివాను, అది చదివితే అంటే నారాయణీయం శ్లోకం చదివితే హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయని గుర్తు వచ్చిందన్నమాట. గుర్తొచ్చి నేను గూగుల్లో సెర్చ్ చేస్తే యూట్యూబ్లోని ఆడియో వింటూ ఆ శ్లోకం రాసుకుంటూ నేను అది చదవడం నేర్చుకున్నానండి. అది తప్ప రైటా అని కాదు, నాకు అది స్వామి పంపించారన్న ఆలోచనతోటే నేను చదివాను. నా హెల్త్ ప్రాబ్లం అస్సలు క్యాన్సరే లేదని ఒక వీడియో చేశాను కదా, అదే నేను ఆ వీడియోలో చెప్పాను. ఇప్పుడు నేను చెప్పకుండా ఉన్నాను అనుకోండి, చాలామందికి తెలియదు కదా, కొంతమంది అయినా వాళ్ళు నమ్మకంతో ఉన్న వాళ్ళు చదువుతారని నేను ఈ వీడియో చేశాను. అలాగే ఎవరైనా నాకు కామెంట్ చేసినా ఏం చేస్తానంటే, నేను హెల్త్ హెల్త్ ప్రాబ్లం కోసం కామెంట్ చేశారనుకోండి, నేను ఆ శ్లోకమే ఇస్తాను అనమాట. నేను ఏదైతే చదివానో నేను అదే ఇస్తాను. అది ఇప్పుడు కూడా కొంతమందికి ఏంటి ఏం చేస్తానంటే, ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళు ఉన్నారనుకోండి, అది నేను కామెంట్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను ఆ శ్లోకం, లేకపోతే వీలుంటే స్క్రీన్ మీద కూడా ఇస్తాను అనమాట. అయితే ఇలాగే కొంతమంది ఏమనుకుంటారంటే, సోది చెప్తున్నావేంటి డైరెక్ట్గా శ్లోకంలోకే వచ్చి వచ్చి కదా అంటే, నేను ఎలా చెప్తానండి, ఇప్పుడు నేను దేనికి శ్లోకం చెప్తున్నాను అనేది కూడా తెలియాలి కదా, కొంతమందికి ఆ డౌట్ వస్తుంది. అందుకే నేను కొంచెం వివరంగా చెప్తున్నాను. ఈ వివరంగా చెప్పబట్టి మౌనిక అన్న అమ్మాయికి, అంటే ఆమెది నెల్లూరు మాట, తనకి ఏం జరిగిందనేది కూడా ఈ వీడియోలో చెప్పమంది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. తను మొన్న జాన్యువరిలోని సంక్రాంతి రోజు స్నానం చేస్తుందంట. సంక్రాంతి స్నానం చేస్తూ ఉంటే తను ఒంటి మీద ఒక బాల్లా తగిలింది, అంటే ఒక చిన్న గడ్డ. ఆ గడ్డ తగలగానే, ఇప్పుడు గడ్డలు అంటే మనకి చాలా భయం కదండి, ఇప్పుడు ప్రతిదీ ఏంటి క్యాన్సర్ అలా అంటున్నారు కదా, అలాగే గడ్డ తగిలేటప్పటికి తను తను చాలా భయపడిపోయిందంట. భయపడిపోయి ఇంకా వెంటనే స్నానం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా తనకి రాత్రి నిద్ర కూడా పట్టలేదన్నమాట. నిద్ర కూడా పట్టకపోతే అప్పుడు తను ఇష్టదైవం, తను నమ్మిన దైవం ఎవరు, శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన దగ్గరికి వెళ్ళే కూర్చొని ఏడ్చిందంట. ఏడ్చి, చాలా హెల్త్ ఇష్యూస్ నేను ఫేస్ చేస్తున్నాను, ఇంకా నాకు ఇది కొత్తది నువ్వు పెడుతున్నావా తండ్రి అని చెప్పేసి ఇంకా తను అలా ఏడ్చుకొనేసి తను స్వామి దగ్గర ఏడ్చుకొని ఒక మనిషితో చెప్పినట్టు స్వామికి చెప్పుకుంది. చెప్పుకున్న తర్వాత యూట్యూబ్ ఇలా సెర్చ్ చేస్తూ ఉంటే స్వామివారి లీలలు అనేది నేను పెట్టే వీడియో ఒకటి తనకి కనిపించింది అన్నమాట. అది శ్రీనివాస ఐశ్వర్య మంత్రం అన్న వీడియో నేను పెట్టాను కదా, ఆ వీడియో కనిపించింది. ఆ వీడియో కనిపించి అందులోని కామెంట్స్ చదువుతుందంట తను. చదువుతూ ఉంటే నాకెవరో కామెంట్ పెట్టారన్నమాట, హెల్త్ కోసం ఏదైనా శ్లోకం ఉంటే చెప్పండి అంటే, నేను నాకు జరిగిందే కదా నేను చెప్తాను, నేను ఒక గురువుని కాదండి. ఇప్పుడు నేను నాకు ఏది మంచి జరిగితే అది జనాల్లోకి నేను తేవాలనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. ఒక గురువులు అయిపో అవసరం లేదు, మనకి మంచి జరిగింది వేరే వాళ్ళకి చెప్తే వేరే వాళ్ళకి కూడా మంచి జరగాలనే నా ఆలోచన అనమాట. అలాగే ఎవరో హెల్త్ ప్రాబ్లం కోసం అడిగారు. అడిగితే నేను చదివిన నారాయణీయం శ్లోకమే నేను పెట్టానమాట. పెడితే తను ఏం చూసింది, తను అది చదివి తను స్క్రీన్ షాట్ తీసుకుందంట. తీసుకొని అప్పటి నుండి అది తను ఏమనుకుందంట, స్వామి పంపించారు నాకు ఈ శ్లోకం అని చెప్పేసి తను ఏమైంది అప్పటి నుండి ఇంకా ఆ చాంట్ చేస్తూనే ఉందంట, అస్సలు ఇంకా ఆపలేదు. ఇంకా అక్క నేను ఏ నియమాలు నేను పాటించలేదు, నేను పడుకున్నా ఏ పని చేసినా నేను ఇన్నిసార్లు అని కూడా నేను అనుకోలేదు. నేను అలాగా సంక్రాంతి నుండి మాట అలా చాంట్ చేస్తూనే ఉన్నానక్క, అస్సలు ఆపలేదు. అది ఎంతవరకు అంటే మొన్న ఫిబ్రవరి ఐదు వరకు నేను అలాగ చదువుతున్నాను అని చెప్పి, అలా అని డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళడం మానలేదండి. ఫిబ్రవరి ఐదుని డాక్టర్ దగ్గరికి తను వెళ్ళిందంట చూపించుకోవడానికి. అలా తను చేస్తున్న స్టార్టింగ్ నుండి ఇంత పెద్ద గడ్డలా ఉన్నది, ఇంత పెద్ద సైజ్ బాల్లా ఉన్నది, రోజు రోజుకి రోజు రోజుకి అలా సైజు తగ్గుతూ వచ్చిందంట. తగ్గుతూ వచ్చి తను డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి చిన్న ఒక పూసంత, ఒక బఠానీ సైజ్ అంతా అయిపోయిందంట తనకి. అప్పుడు తనకు ఆశ్చర్యం వేసి వెంటనే డాక్టర్ కూడా చూపించుకుందంట. ఇప్పుడు అలానే మన ఇప్పుడు ఇది చదవడం అనేది మన నమ్మకం అండి. అలానే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా కూడా లేదు. మన డాక్టరు చెక్ చేశారు, చెక్ చేసి ఏం భయపడద్దు, అవి లింఫ్ నోడ్స్ అంటారు, అవి అప్పుడు గాలి బుడగల్లా వస్తూ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా నువ్వు ఉండు అని చెప్పేటప్పటికి అప్పుడు ఈ అమ్మాయి ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు స్వామి మీద నమ్మకంతో చదివింది నారాయణీయం శ్లోకం, స్వామికి స్వామి మీద భారం వేసింది. అలా అని డాక్టర్ దగ్గరికి కూడా వెళ్లకుండా లేదు, అలా కూడా వెళ్ళి చూపించుకుంది. అది స్వామి ఆ బాధనన్నది తీసేశారు. మనం నమ్మకంతో భక్తి భక్తితోటి ఇంకా నువ్వే శరణు వేడుకున్నాము అంటే, మనం స్వామికి శరణు వాడు వేడుకున్నాము అంటే స్వామి తప్పకుండా మన బాధ అనేది వింటారండి. ఏదైనా స్వామి అయితే మాత్రం మనం ఏది చేసినా స్వామి కనిపెడుతూనే ఉంటారు. అది కూడా నా నమ్మకం అండి. ఆ శ్లోకం స్క్రీన్ మీద పెడతాను, లేకపోతే కామెంట్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతానండి. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లంలు ఉన్నాయి అంటే మాత్రం ఆ శ్లోకం చదవండి, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోండి. ఎవరికైనా మీరు లైక్ చేశారు అంటే ఈ వీడియో చూడండి, ఇప్పుడు తనకి ఎలా వెళ్ళింది అలా వెళ్తూ ఉంటాయన్నమాట. ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అనేది నేను లైక్ చేయమంటాను. లైక్ చేస్తే మాత్రం వాళ్ళకి ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ. జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.